హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అటుకులు ఓట్స్ లడ్డు ఎలా చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక స్టవ్ పైన గిన్నె పెట్టుకొని టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఓట్స్ని బాగా వేగించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని అటుకులు కూడా బాగా వేగించుకోవాలి. ఇలా అటుకులు ఓట్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవడం వల్ల పిల్లలకి స్టమక్ పెయిన్ అనేది రాదు, తినేటప్పుడు కూడా నోటికి అతుక్కోదు. ఇప్పుడు ఈ అటుకులను కూడా పక్కకు తీసి పెట్టుకొని ఇందులో సరిపడినంత బెల్లం తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేగించుకున్న అటుకులు ఓట్స్ మిక్సీ మిక్సీ వేసుకొని అందులో బెల్లం యాలకలు యాలకలు కూడా వేసుకొని మెత్తగా పిండిలాగా చేసుకోవాలి. ఇది ఈ పిండి ముద్దకు రాకపోతే ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో నూలు వేరుశనగ పప్పులు కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.